Hello everyone, welcome to Cook and Crave cooking channel. ఈరోజు ఇంకో వీడియోతో వచ్చేసానండి. So please like, comment, share and subscribe to my channel. ఈరోజు నేను పచ్చిమిరపకాయల పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా కందిపప్పుని బాగా కడిగి తీసుకోండి. మీరు ఒక్క గ్లాస్ కందిపప్పు అనేది తీసుకుంటే మీకు పప్పు అనేది గట్టిగా కావాలనుకుంటే ఒక గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లాసుల నీళ్ళు అనేది పోసుకోండి. ఒకవేళ మీకు పప్పు అనేది కొంచెం జోరుగా కావాలనుకుంటే ఒక గ్లాస్ కందిపప్పుకి నాలుగు గ్లాసుల నీళ్ళు అనేది పోసుకోండి. ముందుగా దీనిలో పసుపును వేసుకోండి. దాని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోండి. వీడియోలో చూపించే విధంగా పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా కట్ చేసుకోవడం వలన మనం పప్పు అనేది ఎనిపేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. దాని తర్వాత ఒక ఉల్లిపాయని, రెండు టమాటాలని, కొద్దిగా చింతపండుని కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద పెట్టండి. ఇప్పుడు మూత తెరిచిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది పప్పు అనేది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను దీంట్లో యాడ్ చేసుకోండి. మీరు ముందుగానే కొత్తిమీరను యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు మూత తీసిన తర్వాత కూడా కొద్దిగా కొత్తిమీరను వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కొంచెం కల్లుప్పును వేసుకోండి, మీకు రుచికి తగినంత. ఇప్పుడు దీనిని మనం బాగా ఎనపాలన్నమాట. ఎంత మెత్తగా ఎనిపితే అంత పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. పప్పు అనేది మెత్తగా ఎనిపిన తర్వాత ఇప్పుడు తాలింపు కోసం వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసి దాంట్లో ఫస్ట్గా వెల్లుల్లి వేయాలి. ఒకటేసారి వెల్లుల్లితో పాటు ఇవి కూడా అన్నీ వేసేస్తే వెల్లుల్లి వేగేసరికి ఇవి మాడిపోతాయి అన్నమాట. సో వెల్లుల్లి అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి వేసి ఒక టూ మినిట్స్ అలా తిప్పిన తర్వాత డైరెక్ట్గా ఇది తీసుకెళ్ళి పప్పులో వేసేయండి. అంతే. ఇప్పుడు దాని తర్వాత ఒకసారి కలపండి దాన్ని. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పచ్చిమిరపకాయల పప్పు రెడీ అయిపోయింది. ఇది ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇదే రెసిపీని ఫాలో అవుతే బ్యాచిలర్స్ కూడా చాలా టేస్టీ పప్పుని చేసుకోవచ్చు. ఇంకో వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్.